Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు మన బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 35 అధ్యాయం మనం స్టడీ చేద్దాం. యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. కేడెమును డాలును పట్టుకొని నా సహాయకుడవై లేచి నిలువుము. ఈటె దూసి నన్ను తరుము వారిని అడ్డగింపుము. నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము. నా ప్రాణము తీయగోరు వారిని సిగ్గును అవమానమును కలుగునుగాక. నాకు కీడు చేయి నాలోచించువారు వెనకకు మళ్లింపబడి లజ్జపడుదురుగాక. యెహోవా దూత వారిని ప్రాలదోలునుగాక. వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే నుందురుగాక. యెహోవా దూత వారిని తరుమునుగాక. వారి త్రోవ చీకటై జారుడుగా నుండునుగాక. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వల నొడ్డిరి. నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట తొవ్విరి. వానికి తెలియకుండా చేటు వాని మీదకి వచ్చునుగాక. తాను ఒడిన వలలో తానే చిక్కుబడునుగాక. వాడు ఆ చేటులోనే పడునుగాక. అప్పుడు యెహోవాయందు నేను హర్షించెదను, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించెదను. అప్పుడు యెహోవా, నీ వంటి వాడెవడో? మంచిన బలము గల వారి చేతిలో నుండి దీనులను, దోచుకొను వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించువాడువు నీవే నని నా ఎముకలు అన్నియు చెప్పుకొనును. కోట సాక్షులు లేచుచున్నారు, నేనెవరని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు. నేను దిక్కులేని వాడినైతిని. వారు వ్యాధితో నున్నప్పుడు గోనెపట్ట కట్టుకొంటిని. ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకొంటిని. అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది. అతడు నాకు చెలికాడునైనట్లును సహోదరుడైనట్లును నేను నడుచుకొంటిని. తన తల్లి మృతి నొందిన దుఃఖ వస్త్రములు ధరించువాని వలె కృంగుచుంటిని. నేను కూలియుండుట చూచి వారు సంతోషించి గుంపు కూడిరి. నీచులను నేనెరగని వారును నా మీదకి కూడి వచ్చి మానక నన్ను నిందించిరి. విందు కాలమందు దూషణలాడు వదరబోతు వలె వారు నా మీద పండ్లు కొరికిరి. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచు ఊరుకుందువు? వారు నాశనము చేయకుండా నా ప్రాణము రక్షింపుము. నా ప్రాణము సింహముల నోటిలో నుండి విడిపింపుము. అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను. బహు జనులలో నిన్ను స్తుతించెదను. నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకము. నిర్ణీతముగా నన్ను ద్వేషించు వారిని నన్ను గిట్టకీయకము. వారు సమాధానపు మాటలు ఆడరు. దేశమందు నెమ్మదిగా నున్నవారికి విరోధముగా వారు కపట యోచనలు చెయ్యుదురు. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. ఆహాహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. యెహోవా, అది నీకే కనబడుచున్నది గదా. మానవముగా నుండకుము, మౌనంగా నుండకుము. నా ప్రభువా, నాకు దూరముగా నుండకుము. నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము. నా దేవా, నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము. యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము. నన్ను బట్టి వారు సంతోషింపకుందురుగాక. ఆహా, మా ఆశ తీరెను అని మనస్సులో వారు అనుకొనకపోవుదురుగాక. వాని మృంగివేసిన తిమని వారు చెప్పుకొనక ఉందురుగాక. నా అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానము నొందుదురుగాక, లజపడుదురుగాక. నా మీద అతిశయపడవారు సిగ్గుపడి అపకీర్తి పాలగుదురుగాక. నా నిర్దోషతత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించుచు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు. నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చియు దినమెల్లా సల్లాపము చేయును. ఇక్కడ దావీదునైతే మనము చూడగలము, దేవునికి ఏ విధముగా అతను ఒక పాటగా, ఒక ప్రార్థనగా అతను చేస్తున్నాడో ఈ యొక్క అధ్యాయములో మనం చూడగలం. అయ్యా, ఎందరో నన్ను దూషిస్తున్నారు, అవమానపడుతున్నారు, నేను నాశనం అవ్వాలని వారు చూస్తున్నారు, వారు చెడ్డ మాటలు పలుకుతున్నారయ్యా, నేను తెలియని ప్రజలు నా మీదకొచ్చి పోరాడుతున్నారయ్యా నాయన, వారు గుంటలు తవ్వుతూ ఉన్నారు నాయన ఒక్కసారి ప్రభువా నువ్వు గ్రహించు నాయన, నువ్వు చూడు ప్రభువా నాయన, వారి వైపు నువ్వు తేరి చూడయ్యా. వాటిలో నాయన వారు నా యొక్క జీవితం గురించి హేళనగా వారు మాట్లాడుకొని ఎద్దయ్యా. ఒక్కసారి ప్రభువా అయ్యా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో. నేను చేస్తున్న విజ్ఞాపన ప్రార్థనలన్నీ నా యొద్దకే తిరిగి వస్తున్నట్టు నేను చూస్తున్నానయ్యా. ఒక్కసారి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, వారి నుంచి నన్ను విడిపించు నాయన అని ఇక్కడ వేడుకుంటూ ఉన్నాడు. అంతేకాక నాతో పోరాడు వారితో పోరాడుము, నాకు కేడెము డాలు నువ్వే కదయ్యా, నాకు సహాయకుడవు నీవే కదా ప్రభువా, నేనే నిన్ను నాయన నీవే కదా నన్ను రక్షించేవాడివి, నేనే నిన్ను రక్షిస్తానని నువ్వు నాకు సెలవిచ్చావు కదయ్యా. నా ప్రాణం తీయగోరు వారికి సిగ్గు అవమానము నాయన కలిగేటట్లు నువ్వు చేయి ప్రభువా. నా గురించి ఎవరైతే చెడుగా మాట్లాడుకుంటున్నారో అయ్యా వారి గుంటలో వారే పడిపోయేటట్లు నువ్వు చెయ్యి నాయన. వారు వ్యాధిగ్రస్తులుగా ఉన్నప్పుడు నాయన నేను ఉపవాసం ఉండి వారు నా సహోదర సహోదరులుగా నాయన నేను నీ సన్నిధిలో యథార్థంగా ప్రార్థించానయ్యా. వారైతే నన్ను శత్రువులుగా అంటున్నారు, అయినను నా ప్రార్థన అయ్యా నువ్వు ఆలకించు నాయనా అని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఎవరు కూడా నా గురించి చెడుగా మాట్లాడనియ్యద్దు, ఉత్సాహంతో నాయన వారిని ఉండనియ్యద్దు అయ్యా. అయ్యా ఒక్కసారి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో. కోట సాక్షులు లేచుచున్నారు, నేను ఎరగని సంగతులు గూర్చి వారు నన్ను నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారయ్యా. మేలుకు ప్రతిగా వారు నాకు కీడే చేయుచున్నారయ్యా. నేనైతే దిక్కులేని వాడిగా నేను ఉన్నానయ్యా. ఒక్కసారి ప్రభువా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోమని ఇక్కడ దేవుణ్ణి దావీదు బ్రతుములాడుకుంటూ ఉంటున్నాడు. ప్రభువా నువ్వు ఎన్నాళ్ళు చూచుచూ ఊరుకుందువు? వారు నాశనం చేయకుండా నా ప్రాణము రక్షింపుము, వారు నన్ను నశించి చేస్తున్నారయ్యా. ఒక్కసారి ప్రభువా రంగం మీదకు వచ్చి వారి చేతుల నుంచి నన్ను రక్షించయ్యా. సింహపు నోట్లో నుండి విడిపించువాడివి నీవే కదయ్యా. మహాజల సమూహముల నుంచి నాయన నేను నిన్ను స్తుతిస్తాను ప్రభువా, నిన్ను మహిమపరుస్తానయ్యా, నిన్ను ఘనపరుస్తాను ప్రభువా. నువ్వు నన్ను ఆ సింహపు నోళ్ళ నుంచి ప్రభు నన్ను తప్పించు. నేను నిన్ను నాయన నిన్ను అందరి ఎదుట నిన్ను ఘనముగా నేను ఒప్పుకుంటాను అంటున్నాడు. అంతేకాకుండా ఆహాహా అని ఇప్పుడు ఆ సంగతి మాకు వినపడుచున్నదని యెహోవా అది నీకే కనపడుచున్నది కదా. వారు ఎట్లా మాట్లాడుతున్నారో నువ్వు వింటున్నావు కదయ్యా, నీకు కనపడుతుంది కదా నాయన. నా పక్షమున వ్యాజ్యమాడుము, లెమ్ము దేవా, నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుమయ్యా.
నన్ను బట్టి వారు ఎన్నడూ కూడా సంతోషింపనియ్యద్దు, అతిశయింపనియ్యద్దయ్యా అని దావీదైతే ఇక్కడ దేవుణ్ణి ఎంతగా బ్రతుములాడుకుంటున్నాడో. రా ప్రభువా, రా నాయన, నీవు నా పక్షమున ఉండి నా నాయన నాకు విరోధంగా నాయన లేచిన వారిని అందరినీ కూడా నువ్వు సిగ్గుపరచు, అవమానపరచు నాయన, వాళ్ళని నాయన నువ్వు నాశనం చేయి ప్రభు అన్నట్టు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎన్నాళ్ళు వారిని నువ్వు నాశనం చేయకుండా వారిని కాపాడతావు? ఒక్కసారి ప్రభు నువ్వు లెగయ్యా, నువ్వు లెగిసి నువ్వు రంగం మీదకి రాయ్యా, వారిని నాశనం చేయి ప్రభు అని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా ఎన్నడూ కూడా అనేకమైన మన మీద లేచినప్పుడు మనము కూడా దావీదు వలె మనం ప్రార్థించదుము గాక. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క స్టోరీ వల్ల మీరు నేర్చుకున్న దీనిలోని భావము మీరు గ్రహించారా? ప్రతి పరిస్థితిలో ప్రార్థనే మనల్ని విడిపించును అని తెలుసుకుంటున్నాం. గాడ్ బ్లెస్ you పిల్లలు.